నమస్తే, welcome to N today news.
Chairman గా మన గౌరవనీయులు అభిమాన పాత్రులు మంత్రి పార్థసారథి గారి సిఫార్సు మేరకు ప్రభుత్వం నియమించబడినటువంటి ఎర్ర ప్రసాదరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నియమించబడినటువంటి ఎర్రోజు పద్మావతి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మూడో డైరెక్టర్ గా తానంకి దేవరాజు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినటువంటి మన అతిథి మన మండల పార్టీ అధ్యక్షులు ఇజిగారి వెంకటేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మండలంలోని చొరపంట సొసైటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసి మన సమావేశంలో పాల్గొనడానికి వచ్చినటువంటి మారుపూడి శ్రీనివాసరావు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన సొసైటీ పరిధిలో గ్రామం అయినటువంటి మర్లపాలెం గ్రామంలో సర్పంచ్గా పనిచేస్తున్నటువంటి చిట్టిబాబు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరో సర్పంచ్ చిమ్మడపల్లి పుల్లారావు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దీర్ఘకాలంగా తర్వాత కాలంలో డిహెచ్విఆర్ నరసింహారావు గారు పనిచేయడం జరిగింది. ఆయన తర్వాత కొద్ది కాలం పరతనేని సూర్యనారాయణ గారు, ఆయన తర్వాత వెల్లి రాంబాబు గారు, మధ్యలో ఎర్ర శాస్త్రబాబు గారు కూడా కొన్ని రోజులు ఇన్ఛార్జిగా పనిచేయడం జరిగింది. తర్వాత కాలంలో మన చెరిగారి బాబుజీ గారు కూడా పనిచేయడం జరిగింది. సోదరులారా, మనం బ్యాంకు పుట్టినటువంటి వేళ విశేషం మంచిది కాబట్టి ఎన్ని బ్యాంకుల్లో ఏ విధంగా ఉన్నా ఈ బ్యాంకులో చేసేటువంటి సిబ్బంది కూడా సుదీర్ఘకాలంగా పనిచేస్తా ఉన్నారు. వారు కూడా చిత్తశుద్ధితో పనిచేస్తా ఉండబట్టే ఈ రోజు 71 కోటి దరిదాపులుగా టర్నోవర్ జరుగుతూ ఉందంటే 10 కోట్ల పైగా మన బ్యాంకులో నిలవ ఉందంటే అది బ్యాంకు సిబ్బంది కానీ గతంలో పనిచేసినటువంటి చైర్మన్ కృషి అని చెప్పి చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. అంతేకాకుండా సోదరులారా, ప్రజలారా, ఈ బ్యాంకుకి కర్త కర్మ క్రియ అయినటువంటి రైతులందరూ కూడా ఈ బ్యాంకుకి ఇతోధిక తోడ్పాటు అభివృద్ధికి కృషి చేసినటువంటి అందరూ కూడా క్రమం తప్పకుండా క్రమశిక్షణతో చెల్లిస్తా ఉన్నటువంటి 5 గ్రామాల రైతులకి, రుణదారులందరికీ కూడా ఈ బ్యాంకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, సోదరులారా, ఈ రోజు ఈ నూతన బాధ్యత చేపట్టినటువంటి కొత్త పాలక మండలికి నేను ఒకటే సూచన చేస్తా ఉన్నాను. గత చైర్మన్లు ఏ విధంగా చిత్తశుద్ధితో పనిచేశారో అంతకన్నా బాగా పనిచేయాలని, మీరు రైతులు మన్ననలు పొందాలని, లోన్లు ఇచ్చే విషయంలో కానీ మీరు అన్ని విధాల పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా లోన్ అందజేసి రైతు ఆర్థిక అభివృద్ధికి తోడ్పడాలని, ఇంకా మన సొసైటీ ఏర్పాటు చేస్తున్న బొగ్గుతో పాటుగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఎరువుల వ్యాపారంతో పాటుగా ఇంకా ఏమైనా కొత్త బిజినెస్లు ఈ సొసైటీ ద్వారా ఏర్పాటు చేసుకోవచ్చేమో, కొంతమందికి ఇంకా మనం సేవ చేసే భాగ్యం ఉందేమో అని చెప్పి ఆలోచన చేసి కొత్త కొత్త నిర్ణయాలు తీసుకునే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ నూతనంగా ఎన్నికైనటువంటి ఎర్ర ప్రసాద్ గారు చైర్మన్, తానంగి దేవరాజు గారు డైరెక్టర్, అదేవిధంగా రోజు పద్మావతి గారికి వారికి మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు సుదీర్ఘకాలం ఈ బ్యాంకుకి సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ సమావేశానికి వచ్చినటువంటి ఇజిగారి వెంకటేశ్వరరావు గారు, మారుపూడి శ్రీనివాసరావు గారు, మర్లపాలెం సర్పంచ్ చిట్టిబాబు గారు, కృష్ణారావుపాలెం సర్పంచ్ పుల్లారావు గారు, ఇంకా ఈ గ్రామ రైతులు, 5 గ్రామాల పరిధిలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ బ్యాంకు ముందుకెళ్ళడానికి సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే.
ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసినటువంటి మరి ప్రతి గ్రామం నుంచి వచ్చినటువంటి రైతులకు మరియు మరి పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ముందుగా మన ఎర్ర ప్రసాద్ గారికి మరి పిఐసిసి అధ్యక్షుడిగా నియమితులైనందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఎర్రాజు పద్మావతి గారికి, అలాగే మరి దేవరాజు గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నా తరఫున. అలాగే మరి ఈ సమావేశానికి మరి అందరూ కూడా చేయడం శుభదాయకం. అలాగే మరి ఈ ఈ ఈ సొసైటీని బాగా అభివృద్ధి పథంలో నడిపించాలని మరి ఈ కమిటీని కూడా కోరుకుంటున్నాము. అలాగే రైతులు కూడా లోన్లు ఇవ్వాలి. మరి మరి అతి చిన్న రైతులు ఉంటారు, వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టుకోకుండా అందరికి రైతులకి లోన్లు ఇచ్చి ఆదుకొని వాళ్ళు కూడా అభివృద్ధికి తోడ్పాటు చేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు.
ఈరోజు పోలవరం గ్రామంలో పోలవరం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పాలకవర్గ పదవీ స్వీకరణ కార్యక్రమం సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసుకున్న ఈ సమావేశానికి అధ్యక్షులు మర్రి వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా ఈనాడు చైర్పర్సన్ గా పదవి చేపట్టబోతున్న ఎర్రా ప్రసాద్ గారికి, అదేవిధంగా డైరెక్టర్ తాడంకి దేవరాజు గారికి, మరో డైరెక్టర్ ఎర్రవల్లి పద్మావతి గారికి, వేదిక మీద ఉన్న సర్పంచ్ పుల్లారావు గారికి, మన మండల పార్టీ అధ్యక్షులు నిజగాని వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా ముల్లంగి చిట్టిబాబు గారికి, ఇక్కడికి విచ్చేసిన రైతులకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. స్వాతంత్రానికంటే ముందు ఏర్పడ్డ సహకార సంఘం ఇది. 3000 పైచీలకు సభ్యులు ఖాతాదారులు ఉన్న సహకార సంఘం ఇది. నిజంగా ఎన్నికలు పెడితే కోటి రూపాయలు చాలు ఒక్కొక్క పర్సన్కి. 5 గ్రామ పంచాయతీలు, 70 కోట్ల లోన్లు చూస్తే రికార్డు అదిరిపోతుంది. ఎర్రా ప్రసాద్ గారు మరి చాలా మంచి సొసైటీకి చైర్మన్ గా ఎన్నికయ్యారు. ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అంటే రైతులే సంఘంగా ఏర్పడి మనమే ఒక బ్యాంకు నిర్వహించుకోవటం. ఇది కేవలం రైతుల మేలు కోసం, రైతుల మంచి కోసం, రైతుల బాగు కోసం, రైతుల లాభాల కోసం పెట్టిన సహకార సంఘాలు. రైతుకి విత్తనాలు ఇవ్వచ్చు, రైతుకి ఎరువులు ఇవ్వచ్చు, రైతులకి ధాన్యం కొనుగోలు చేయొచ్చు ప్రాథమిక ఈ సంఘం ద్వారా, లోన్లు ఇవ్వచ్చు, ఇంకా పెట్రోల్ బంక్ నిర్వహించవచ్చు, ఇంకా వేరే ఏదైనా బిజినెస్ చేయొచ్చు. మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రతి ఖాతాదారుడు, లోను తీసుకున్న ప్రతి రైతు కూడా ఈ సహకార సంఘంలో ఒక వాటాదారుడు. మన షేర్ క్యాపిటల్ ఇందులో ఉంటుంది. వాస్తవంగా లాభాలు వస్తే ప్రతి రైతుకి కూడా డివిడెండ్ పంచాల్సిన అవసరం ఉంటుంది. లాభాల్లో మనకి వాటా ఉంటుంది. మన రైతులందరూ కూడా ఈ బ్యాంకులో వాటాదారులు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సహకార సంఘం పరిపుష్టిగా ఉంటే గ్రామాల అభివృద్ధి చెందుతాయి. గ్రామాల ఆర్థిక ప్రగతికి ఈ సహకార సంఘాల వీటిని మనం బలోపేతం చేయడం ఒక మార్గం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కొత్త పాలకవర్గం ఈ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి లాభాల బాటలో నడుపుతుందని ఆశిస్తూ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మండల పార్టీ నాయకులు, మరి నాకు మిత్రుడు, అన్నింటికీ తోడ్పాటు ఈ పదవి కారణమైన మర్రి చిట్టిబాబు గారికి నా ధన్యవాదాలు. మరి ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా గత 10 సంవత్సరాలు కూడా పార్టీలకు అతీతంగా పనిచేస్తూ ఎప్పుడూ కూడా అందరికీ సమాధానం చెబుతూ అందరికీ బాగా పనిచేశారు. ఇక కూడా నేను వారు కలిసి అందరికీ పనులు చేస్తామని పోతే నాకంటే ముందు 8 మంది ప్రెసిడెంట్లు పనిచేశారు. అందరూ కూడా బాగా పనిచేశారు. వారితో పాటు నేను కూడా పనిచేస్తానని, రెండోది ఎరువులు కానీ, ఇప్పుడు అన్నీ ఉన్న వాళ్ళకి బ్యాంకు లోన్లు కానీ కరెక్ట్ ముందే చేపిస్తానని, ఒక వారం 10 రోజులు బంక్ కూడా ఓపెన్ చేస్తామని మాట్లాడుతున్నాను.
ఈరోజు పోలవరం పీఏసియస్ పాలకవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ పోలవరం పీఏసియస్ అనేది 1939లో ఏర్పాటు చేసి 8 మంది చైర్మన్లుగా పనిచేయడం జరిగింది. వారి పదవీ కాలంలో 70 కోట్ల పైగా లోన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా జరిగింది. అంతేకాకుండా ఈ సొసైటీకి 10 కోట్ల దగ్గర దగ్గరగా లాభాలు కూడా ఉన్నాయి. ఇది జిల్లాలోనే మంచి సొసైటీ, పెద్ద సొసైటీ. ఇట్లాంటి సొసైటీకి పాలకవర్గంగా వచ్చినటువంటి ఎర్రా ప్రసాద్ గారు కానీ, కానంకి దేవరాజు గారు కానీ, ఎర్రోజు పద్మావతి గారు కానీ మంచి పరిపాలన అందించాలని, మంచి ఆ రైతులకి లోన్లు అందించాలని, అదేవిధంగా కొత్త కొత్త వ్యాపారాల మీద దృష్టి పెట్టాలని, ఈ సొసైటీని ఇంకా జిల్లాలోనే ముందంజలోనే, రాష్ట్రంలోనే ముందంజ తీసుకెళ్లే విధంగా వారు కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ కొత్తగా ఎన్నికైనటువంటి పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.